నేను చిన్నది మీతో 2 నిమిషాలు మాట్లాడి మీ ప్రేమ అనురాగాలు మీకు ఇష్టమైతే ఆశీస్సులు ఇవ్వండి, లేదంటే భగవంతుడు ఎలాగ తోడు ఉంటాడు. ఇటు తల్లి అమ్మ, ఈ పనికి ఆహార పథకం పెట్టింది మీకు, ఈ ఉపాధి హామీ పథకం పెట్టింది ఎవరైనా తెలుసా మీకు? సెంట్రల్ గవర్నమెంట్ ఎవరన్నప్పుడు పెట్టింది? అవునా?
ఇదే కాదండి, ఫస్ట్ నుంచి పేదల పార్టీ ఏదంటే కాంగ్రెసే.
సంతోషం, అప్పలు కొట్టండి, పెద్ద అప్పలు కొట్టండి,
ఇవన్నీ ఈ తర్వాత వచ్చినాయి కాదండి. కాంగ్రెస్ పార్టీ వచ్చింటే మా గ్రామానికి ఇల్లు స్థలాలు ఇచ్చినాయి అన్నీ కాంగ్రెస్ పార్టీ.
సంతోషం. ఇంకా ఇద్దరికో ముగ్గురికో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇచ్చిందని ఆలోచన మైండ్లో ఉంది, అది చాలు.
ఆశీర్వాదం ఇవన్నీ వెనకాల వచ్చినాయి పార్టీలు.
ఇప్పుడున్న యువతకి అది తెలియట్లేదు. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా మందికి ఏ పార్టీ ఏమి ఇచ్చిందిలే అన్నది ఆలోచనతో ఉన్నారు. అమ్మ, కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి కూడా చిన్న మాట అమ్మ, మన ఇంట్లో బిడ్డ ఎలా బాగుండాలో, పెళ్లి చేసుకుని బయటికి వెళ్తాడు ఎలాగ కాపురం చేసుకుని మనతో పాటు వాడు సమానంగా ఉండాలని మన ఇంటికాడ తల్లిదండ్రులు ఎలాగైతే ఆలోచిస్తారో కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా ఆలోచించారు తల్లి. ఆలోచించడంలోనే మనకి పంట వర్షం ఆధారం. పూర్వం రోజుల్లో ఆ వర్షం పడితేనే మన పంట పండేది, పంట పండితేనే వర్షం పడితేనే పంట పండేది మనకి. తర్వాత అది ఖాళీయే. కానీ ఒకవేళ వర్షం పడి భగవంతుడు వర్షం పడదు అనుకో, 6 నెలలు పంట 6 నెలలు ఖాళీ ఉండేవాళ్ళు. నేను ఒక రైతు పట్టం కనుక చెప్తున్నానమ్మా, 6 నెలలు పంట 6 నెలలు ఖాళీ. కానీ మిగతా 6 నెలలు రైతు కానీ రైతు నమ్ముకున్న కూలీ కానీ అన్యాయం అయిపోకూడదు, వాళ్ళ ఇంటికాడ ఖాళీగా ఉండి ఇబ్బందులు పడకూడదు అనేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పనికి ఆహార పథకం అని పెట్టిందమ్మా.
గుచ్చుకుపోతున్నాయిరా, సలుపు వచ్చేస్తాయి, సలుపు వచ్చేస్తాయి ఎర్ర.
అంటే మన చేలో, మన పొలంలో మన చెరువులను అభివృద్ధి చేసుకోవడానికి పనికి ఆహార పథకం పెట్టి మనిషికి 4 కేజీలు రైస్ ఇచ్చింది. పెద్ద తీసుకున్నారు లేదో మరి చాలా మంది తీసుకున్నారు లేదో, కానీ పూర్వం రోజుల్లో 4 కేజీలు రైస్ ఇచ్చింది. ఆ రోజులు కానీ ఈ రోజుల దాకా ఇప్పుడు 300 రూపాయలు ఇమ్మని చెప్పేసి ఉంది. ఆ 300 కూడా మీకు పూర్తిగా చేతికి అందట్లేదు. గుణపం తేలేదు, గంప తేలేదు, వాటర్ బాటిల్ ఇవ్వట్లేదు, ఇవన్నీ కూడా తగ్గించేస్తున్నారు. తగ్గించి మీకు ఆ తగ్గించడమే కాకుండా వారం రోజులు మీకు పని చేస్తే 4 రోజులకే డబ్బులు పడుతున్నాయి. అంటే ఈ మధ్యన ఈ మయాన్ని మీకు పార్టీకి మయాన్ని పందికొక్కలు ఉంటాయి. కానీ సంతకాలు అయితే మనం తీసుకుంటారే, సంతకాలు మానేరు కదా. మనకిల్లే మన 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 మంచిలు తెచ్చుకున్నాం, మనకిల్లే తెచ్చుకున్నాం, మన గుణపం తెచ్చుకున్నాం. కానీ వాళ్ళు ఇవ్వాల్సింది ఏంటంటే మేము ఇవ్వట్లేదు, మేము తేటలేదు అని చెప్పి డబ్బులు తగ్గిస్తున్నారు. అవునా కదా? కొంతమంది గుణపం ఉంటుంది లేకపోవచ్చు, కానీ అది ఒక వంక చూపించి తగ్గిస్తున్నారు వాళ్ళ బతకడం గురించి. కానీ కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ అధికారంలోకి వస్తే ఈ ఉపాధి హామీ పథకంలో ఎవరైతే ఉన్నారో ప్రతి కూలీకి రైతుకి 600 రూపాయలు ఇస్తామని చెప్పేసి గట్టిగా నమ్మకం భరోసా ఇచ్చిందమ్మా. ఇదే కాకుండా మనం పంట నష్టం, మనం పంట పండుతున్నాం, కానీ పంట పండించిన దాంట్లో ఏది కూడా గిట్టుబాటు ధర లేదు.
600, 600 ఇస్తారంట. 800 కాదు, 600.
పంటకి మనం 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే 50,000 రూపాయలు వస్తుంది. కానీ మిగతా 50,000 రూపాయలు ఏం చేస్తున్నాం? పాత పుస్తకాలు కానీ, మన ఇంట్లో బెల్లం వస్తువులు, మెల్ల తాళ్ళు కానీ తాకట్టు పెట్టి తెస్తున్నాం, అవునా కదా? అది తెచ్చి మళ్ళీ ఏం చేస్తాం? అప్పు అలా ఉండిపోతుంది. ఆ అప్పు అలా ఉండిపోతుంది. కానీ బాకీ తీర్చేవాళ్ళు ఎవరు? మళ్ళీ కాంగ్రెస్ పార్టీ. ఒక తండ్రి ఎలా అయితే చేస్తాడో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే సంవత్సరానికి రుణమాఫీలు చేస్తుంది. గత 2012లో 2012 దాకా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతో మంది అందుకే ముందు మన సంస్కారం మనం అందరం ఎలా ఉన్నామని పరిచయం చేసుకోవడం గొప్ప విషయం కదమ్మా, కదా తల్లి? నా పేరు జగతా శ్రీనివాసమ్మ. కాంగ్రెస్ పార్టీ తరపున చోడవరం నియోజకవర్గానికి ఇండియా కూటమి తరపున నన్ను నిలబెట్టడం జరిగింది. ఆ సందర్భంగా తమ్ముడు ఒకసారి, తమ్ముడు, అమ్మ అమ్మ తల్లి ఒకసారి, అమ్మ తల్లి ఒకసారి ఏమనుకోవద్దు, నా గురించి 2 సార్లు కేటాయించారు, 2 నిమిషాలు కేటాయించాను.
జేబీ వేసుకున్నా.
అదే ఒకసారి.